హాయ్ అండి, నేను వరలక్ష్మి పూజను ఎలా చేశానో మీకు చూపిస్తాను, చెప్తాను, వివరిస్తాను. ఇక్కడైతే నేను ముందుగా కింద ఉన్న ఒక స్టేజ్ని దేవుడి రూమ్లోది మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ నా దగ్గర డెకరేషన్ ప్లేట్స్ ఉంటాయి కదండి, మనము ఫంక్షన్స్కి వాడుతూ ఉంటాము. అలాంటి ప్లేట్ తీసుకొని కొంచెం పసుపు కుంకుమ వేసుకొని ఒక రెండు చెంబులు అయితే రెడీగా పెట్టుకున్నానండి. మీరు కావాలంటే కింద వేసుకునే వాళ్ళు ముగ్గు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పేపర్ వేసాను, దానిపైన ప్లేట్ పెట్టాను కాబట్టి ముగ్గు వేయటం కుదరలేదు. పసుపు కుంకుమ అక్షింతలు అలాంటివి వేసుకోవచ్చు. ముందుగా అయితే రెండు చెంబులు తీసుకున్నాను కదా, రెండు చెంబులు దాని మీద ఒకటి పెట్టిన తర్వాత పైన చెంబులో వాటర్ నింపేసి దాంట్లో కొద్ది పసుపు కుంకుమ అక్షింతలు మాత్రం వేశాను. నేను అమ్మవారికి పెట్టాలనుకున్న శారీని చక్కగా ముందే ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద శారీ మీరు ఎలా తీసుకున్నారంటే దానికి బ్లౌజ్ సపరేట్గా వస్తుంది కదా, సపరేట్గా వచ్చిన బ్లౌజ్ని పక్కన పెట్టుకొని దీన్ని పైన చెంబుకి మాత్రం రౌండ్గా మీరు దీన్ని పెట్టేసి చక్కగా ఎక్కడికక్కడ పిన్స్ అడ్జస్ట్ చేసుకుంటూ కుచ్చిళ్ళు వచ్చేటట్టు పైన ఒక లేయరు కింద ఒక లేయరు, అంటే ఇది పెద్ద బార్డర్ శారీ కాబట్టి దీనికి పైన ఒక లేయరు కింద ఒక లేయర్ వస్తుంది కదా, సేమ్ అలాగే మనం కూడా ఇలా కుచ్చిళ్ళన్నీ కూడా చక్కగా అడ్జస్ట్ చేసుకుంటూ ఎక్కడికక్కడ సేఫ్టీ పిన్స్తోని మనం పెట్టేసుకోవాలి. ఇప్పుడు పైన చెంబుకి ఒక స్కేల్ లాంటిది కానీ ఒక కర్ర లాంటిది కానీ మీ దగ్గర ఏది ఉంటే అది, నా దగ్గర ఒక ప్లాస్టిక్ పైప్ ఉంటే అది కట్టాను అనమాట గట్టిగా. అది మనం ఇక్కడ కొబ్బరికాయకి అమ్మవారి రూపం పెట్టుకొని దాన్ని ఈ చెంబు మీద పెట్టుకోవచ్చు అనమాట. మీరు కొబ్బరికాయకి నార్మల్గా అయితే డబల్ సైడ్ ప్లాస్టర్ వేసుకొని అమ్మవారి రూపం పెట్టుకోవచ్చు. లేదు అంటే కొబ్బరికాయకి మీరు రబ్బర్ కానీ లేదంటే ఏదైనా గట్టిగా కట్టేసైనా అమ్మవారి విగ్రహాన్ని అంటే ముఖాన్ని దానికి అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత కుచ్చులన్నీ కూడా చక్కగా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ముందే మనము ఆ కొబ్బరికాయని రెడీ చేసి పక్కన పెట్టుకుంటాం కదా, దాని తర్వాత అయితే ఈ చెంబ మీద పెట్టుకుందాం. ముందుగా అయితే మనము ఏమైనా అలంకరించడానికి ఏమైనా నగలు మీ దగ్గర ఉన్నవి ఏవైతే ఉన్నాయో అవన్నీ రెడీగా పెట్టుకోండి. మనకి శారీలో బ్లౌజ్ పీస్ వస్తుంది కదండి, ఆ బ్లౌజ్ పీస్ని పైప్ మీద నుంచి చక్కగా ఇలా రెండు వైపులా కూడా పైపు కనపడకుండా కవర్ చేసుకుంటూ అడ్జస్ట్ చేయాలి చక్కగా. ఇక్కడ నా దగ్గర ఇటుక పొడి కలర్ శారీకి బ్లూ అంచుతో వచ్చింది కదా పట్టు చీర, ఆ పట్టు చీరనైతే చక్కగా కట్టేసి దానికి అమ్మవారికి చక్కగా నగల అలంకరణ అయితే చేస్తున్నాను. ఎందుకంటే మనం ముందుగానే కొబ్బరికాయ పెట్టిన తర్వాత అప్పుడు నగలు వేయాలంటే ఒక్కోసారి అడ్జస్ట్ అవ్వదు, అప్పుడు తీయటం పెట్టడం అలా అవుతుంది. అమ్మవారికి మనకి ఇక్కడ పెట్టడానికి ఇయర్ రింగ్స్కి కూడా కొంచెం ప్లేస్ ఉంటుంది చక్కగా.
తలకి విగ్రహం ఉంటుంది, పూలు అడ్జస్ట్ చేసి పెట్టుకోవచ్చు, రకరకాల అలంకరణ చేసుకోవచ్చు. మీకు నచ్చినట్టుగా మీరు అలంకరించుకో. మీ దగ్గరున్న చక్కగా ఏవైతే ఆర్నమెంట్స్ ఉన్నాయో, బంగారం అయితే బంగారం, లేదంటే నార్మల్ వన్ గ్రామ్ గోల్డ్ అమ్మవారు చక్కగా కనిపించటానికి అలంకరించుకోవాలి. నా దగ్గర అయితే ఒక వడ్డానము, ఒక పెద్ద గొలుసు, అలాగే ఇట్లా కాసులతో ఉండే పేరు, అలాంటివన్నీ ఉంటే నేను ఒక్కొక్కటిగా చక్కగా సైజ్ చూసుకుంటూ మెడ వరకు ఒకటి, కొంచెం కిందికి ఒకటి, ఇంకా కొంచెం కిందికి ఒకటి, అలా ఒక మూడు అయితే నేను అమ్మవారికి అలంకరించాను. ఆ తర్వాత వడ్డానము పెట్టానన్నమాట. అమ్మవారి కోసం నేను పులిహార, పరవన్నము, అలాగే ఒక రెండు మూడు రకాలు వడలు, అలా ఐదు రకాలు లేదా మూడు రకాలు మీకు నచ్చినన్ని పిండి వంటలు చేసుకోవచ్చు. మీకు ఓపిక, మీ ఓపికను బట్టి ఎన్ని కావాలంటే అన్ని పిండి వంటలు మూడు కానీ ఐదు కానీ తొమ్మిది రకాలు కానీ అలా చేసుకోవచ్చు అన్నమాట. అయితే మనకు టైము ఓపికను బట్టి కొద్ది కొద్దిగా ఐటమ్స్ ఎక్కువ చేసుకోవచ్చు, లేదంటే ఒక మూడు రకాలు ఐదు రకాలు ఎక్కువ ఐటమ్స్ చేసుకోవచ్చు. ఇలా పళ్ళు అలంకరణలతో చక్కగా నేను పూజ చేసుకున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.